ఎస్సీఓలో పూర్తి సభ్యత్వం కోసం అజర్బైజాన్ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. దానికి ఈసారి భారత్ మాత్రం గట్టిగానే దెబ్బ కొట్టింది. ఎందుకంటే ఈ సమ్మిట్లో ఖచ్చితంగా సభ్యదేశంగా పాల్గొవాలనుకుంది అజర్బైజాన్. దానికి పాకిస్తాన్, చైనా అందరూ ఆమోదం తెలిపారు. కానీ భారత్ మాత్రం అడ్డుకట్ట వేసింది. ఎందుకు? మొన్న ఆపరేషన్ సింధూర్లో పహల్గామ్ దాడికి అనుకూలంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం, పాకిస్తాన్కి సపోర్టు చేసింది. అంతేకాకుండా ఈ యుద్ధంలో విజయం సాధించినటువంటి షాబాజ్ షరీఫ్కి, పాకిస్తాన్కి మా కృతజ్ఞతలు లేదా మా శుభాకాంక్షలు అంటూ ఒక ప్రకటన కూడా తెలిపింది. దానివల్ల ఇప్పుడు భారత్ అజర్బైజాన్ను ఎస్సీఓలో సభ్యదేశంగా చేర్చడానికి ఒప్పుకోవడం లేదు, అడ్డుకట్ట వేస్తుంది. భారత్ ఒప్పుకోకపోతే దీన్ని సభ్యదేశంగా చేర్చుకోవడానికి కుదరదు. దానివల్ల ఇప్పుడు ఆ దేశ అధ్యక్షుడు ఇల్హామ్ అయితే ఒకటే ఏడుపు, మాకు భారత్ దెబ్బ కొడుతుంది, కేవలం పాకిస్తాన్కి సపోర్ట్ చేశామనే విధంగా ఇన్ని దాడులు చేస్తుంది భారత్ మా పైన, ఎస్సీఓ సమ్మిట్లో కూడా మమ్మల్ని పాల్గొనివ్వకుండా అయితే ప్రయత్నాలు చేసింది, కానీ అది కుదరలేదు అంటూ అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అయితే ఏడుపు కొట్టు మాటలు మాట్లాడాడు. అయితే మొన్న ఎస్సీఓ సమ్మిట్లో వచ్చాడు అజర్బైజాన్ అధ్యక్షుడు అయితే వచ్చాడు, కానీ సభ్యదేశంగా కాదు. సభ్యదేశం అవడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ మనం ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత పూర్తిగా అజర్బైజాన్ని, అలాగే తుర్కీ అని మరికొన్ని దేశాలని, పాకిస్తాన్ ఎలా ఉందలేండి, పాకిస్తాన్ పక్కన పెట్టండి, కానీ పాకిస్తాన్కి సపోర్ట్ చేసినటువంటి అన్ని దేశాలని కూడా కడిగి పారేశాం. అంతెందుకు, ఎస్సీఓ సమ్మిట్లోనే ద్వంద్వ వైఖరి పనికిరాదని చైనాకి గట్టిగా ఇచ్చేసాం మనం. అలాంటిది ఈ దేశాలకు ఊరుకుంటామా? ఇప్పుడేమొచ్చేసి ఇది అంతర్జాతీయ దౌత్య సంబంధాలని దెబ్బతీయడమే అని ఏడుస్తున్నాడు ఇల్హాం.